రాజమండ్రి పాలు పెరుగు వర్తక సంఘం ఆధ్వర్యంలో స్థానిక టీ నగర్లో భక్తులకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేసి మంచు శివలింగానికి భక్తులు పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షుడు పెదిరెడ్డి చిట్టిబాబు, గౌరవ ఉపాధ్యక్షులు ముర్ల సుబ్బారావు, గౌరవ సలహాదారులు కూరాకుల రాంబాబు, గౌరవ ఉప సలహాదారులు మదిరెడ్డి వీరబాబు, నల్లజర్ల వెంకట్రావు, గౌరవ ఉప కార్యదర్శి బొల్లి శ్రీను, కన్వీనర్ సింగన ప్రకాశరావు, అధ్యక్షుడు సూరంపూడి పనసయ్య, కార్యదర్శి లంక రామకృష్ణ, గంగరాజు డైరీ అధినేత నిమ్మలపూడి గోవింద్ తదితరులు భక్తులకు ఆహారం పదార్థాలు వడ్డించారు. పనసయ్య మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలు మహాశివరాత్రి రోజున సుమారు మూడు వేల ఐదు వందల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. వైస్ ప్రెసిడెంట్లు నక్కా శ్రీను, చామకూర నరసింహమూర్తి, కోశాధికారి తోరాటి చెంచయ్య, జాయింట్ సెక్రటరీ కోర సీకుల శ్రీను, మెంబర్స్ వరగోగుల గోవింద్, జబ్బు శ్రీనివాస్, కొత్తగల కామరాజు, నల్లజర్ల వాగు, నంద్యాల నాగవర ప్రసాద్, పాలడుగు గాంధీ, గానిశెట్టి రాంబాబు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టబడిన పాలు పెరుగు వర్తకుల సంఘం. ఆ రోజుల్లో ఒక అరవై కిలోమీటర్ల నుంచి సైకిల్ తొక్కుంటూ పాలు పట్టుకుని రాజమండ్రి వచ్చి మా పెద్దలు ఒక ఒక యూనియన్గా ఒక యూనియన్ ఉండాలి, మనకి రాజమండ్రిలో ఒక ఉండాలని చెప్పేసి పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టబడిన పాలు పెరుగు వర్తకుల సంఘం అండి. ఆనాటి నుంచి ఈనాడు వరకు మా పెద్దలు పడాల రామచంద్రరావు గారు, నల్లూరు వీరభద్రరావు గారు, బోరెడ్డి వీర్రాజు గారు, అలాగే సూరంపూడి కాటయ్య గారు, అలాగే పాల గంగరాజు గారు, నిమ్మలపూడి గంగరాజు గారు, అలాగే చాలామంది పెద్దలు నూనె వెంకటరామయ్య గారు, బై సత్యం గారు, వీళ్ళంతా సంఘం ఉండాలని ఏర్పాటు చేసి ఆనాటి నుంచి ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ బిల్డింగ్ పెంగిరిల్లుగా కొనడం జరిగిందండి. పంతొమ్మిది వందల తొంభైలో బిల్డింగ్ కట్టి పాలవర్తకులు రూపాయి రూపాయి వేసుకుని పంతొమ్మిది వందల తొంభైలో నల్లూరు వీరభద్ర గారు ప్రెసిడెంట్గా ఉండగా, పడాల రామచంద్రరావు ప్రెసిడెంట్గా ఉండగా, నల్లూరు వీరభద్ర గారు సెక్రటరీగా ఉండగా ఆ హయాంలో బిల్డింగ్ ఏర్పాటు చేయడం అయినది. అలాగే కొనసాగుతూ మా మా పెద్దలు వాళ్ళను చూసి మేము నేర్చుకుని ఒక యూనియన్గా ఉండాలి, మా అంతా మా తర్వాత తర్వాత మేము అంతా కలిసి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఒక నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత కొనసాగుతూ ఇది ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి మూడు వేల ఐదు వందల మంది మహాశివరాత్రి ఈ జోడుగుళ్ళు భక్తులు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేయటం, కమిటీ వారు అంతా కూడా సహాయ రూపాయి తలకో రూపాయి వేసుకొని మా వాళ్ళు పాలవర్తకులండి, కమిటీ వాళ్ళు సంఘ సభ్యులు అందరూ కూడా పాలవర్తకులు వేసుకొని మేము భోజనం పెడతాం జరుగుతుందండి. ఇలాగే కొనసాగాలని ఆ పరమశివుని దీవించుకుంటూ కోరుకుంటున్నామండి.
ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చి నాలుగు వేల మంది దాకా వచ్చేసారు ఈ సంవత్సరం. బాగుందండి, అందరూ కూడా చాలా బాగుంది బాగుంది అంటున్నారు. సంతోషం.
రెండు వేల మందికి రెండు వేల మంది ఇప్పుడు రెండు వేల మంది దాకా.
చెప్పింది.